హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో AP TET and డిఎస్సికి సంబంధించిన సోషల్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. రీసెంట్గా జరిగినటువంటి ఏపీడిఎస్సిలో వచ్చినటువంటి సోషల్ పేపర్ అండి ఇది. ఇందులో కంటెంట్ ప్లస్ మెథడాలజీ బిట్స్ అయితే ఉంటాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, సౌర కుటుంబంలో అతి తక్కువ భ్రమణ కాలం కలిగిన గ్రహం ఏది? భ్రమణ కాలం అంటే తన చుట్టూ తాను తిరగడానికి పట్టేటువంటి కాలం. సో సౌర కుటుంబంలో అతి తక్కువ భ్రమణ కాలం కలిగి ఉన్నటువంటి గ్రహం ఆప్షన్ 1 బృహస్పతి. నెక్స్ట్ వన్, భారతదేశంలో మాత్రమే కనిపించే ఈ ఔషధ మొక్కను రక్తపోటు చికిత్సలో ఉపయోగించేవారు. ఆన్సర్ ఆప్షన్ 2 సర్పగంధ. నెక్స్ట్ వన్, దక్కన్ పీఠభూమికి సంబంధించి సరికాని అంశాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 3 గంగా సింధు నదులు ఈ పీఠభూమి గుండా ప్రవహిస్తాయి అనేది సరికాదు. దక్కన్ పీఠభూమి అనేది అత్యంత పురాతన పీఠభూమి. ఇది లావా పీఠభూమి. రాయలసీమలోని అధిక భాగం ఈ పీఠభూమికి చెందినది. నెక్స్ట్ వన్, ప్రపంచంలో అతిపెద్ద జనావాస నదీ తీర ద్వీపమైన మజూలి ఈ నదీ వ్యవస్థలో కలదు. మజూలి అనేది బ్రహ్మపుత్ర నదీ వ్యవస్థలో ఉంది. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 3. నెక్స్ట్ వన్, క్రింద పేర్కొన్న ప్రవచనాలలో సరైన వాటిని గుర్తించండి. ఇందులో సరైనవి ఏ, బి, డి. ధ్రువ నక్షత్రం అనేది ఉత్తర దిక్కును సూచిస్తుంది. అంతరగ్రహాలుగా పిలువబడే గ్రహాలు చిన్నవిగా ఉండి రాళ్లతో కూడి ఉంటాయి. నెక్స్ట్ భూమి యొక్క ఆకారాన్ని జియోయిడ్గా అభివర్ణిస్తారు. నెక్స్ట్ వన్, భారతదేశ ఉత్తర మైదానాలలో మహావత్ దీనిని సూచిస్తుంది. మహావత్ అంటే శీతాకాలపు వర్షపాతం. Answer option 1. Next one, Tungabhadra నది పరివాహక ప్రాంతానికి చెందనిది. తుంగభద్ర నది యొక్క పరివాహక ప్రాంతానికి చెందనిది ఆప్షన్ 2 మహారాష్ట్రలోని దిగువ పరివాహక ప్రాంతం.
నెక్స్ట్ వన్, క్రింది వాటిలో విశ్వ ఆవిర్భావానికి చెందిన సిద్ధాంతం. విశ్వ ఆవిర్భావానికి చెందిన సిద్ధాంతం ఆప్షన్ 3 మహావిస్ఫోటన సిద్ధాంతం. నెక్స్ట్ వన్, పటంలో ఏదైనా ఒక మూలను అమరి ఉండే పటంలోని వివరాలను చదవడానికి లేదా అర్థం చేసుకోవడానికి ఉపకరించే అంశాలు లేదా చిహ్నాలను కలిగి ఉండే పట్టిక ఏది? Answer option 2 legend. Next one, దట్టమైన అడవులతో ఉన్న భూమధ్య రేఖ శీతోష్ణ స్థితి ప్రాంతం ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 సెల్వాలు. నెక్స్ట్ వన్, కేతవరం రాతి చిత్ర కళాస్థావరం ఈ జిల్లాలో ఉంది. Answer option 1 Kurnool. కాకతీయుల కాలానికి సంబంధించి ఈ కింద పేర్కొన్న వాటిలో సరైనవి గుర్తించండి. కాకతీయులను ఆంధ్రరాజులు అని కూడా పిలుస్తారు. జయాపసేనాని రాసిన నృత్య రత్నావళి రామప్ప దేవాలయ శిల్పకళలో ప్రతిబింబించే నృత్య శైలులను వివరిస్తుంది. సో ఇక్కడ ఏ మరియు డి మాత్రమే సరైనవి. Answer option 3. Next one, Vijayanagara సామ్రాజ్యాన్ని పాలించినటువంటి రాజవంశాలను వారు పరిపాలించిన కాలాన్ని బట్టి అవరోహణ క్రమంలో అమర్చండి. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేది సంగమ, నెక్స్ట్ సాలువ, నెక్స్ట్ తులవ, అరవీటి. దీనికి answer option 2. Next one, British India చరిత్ర అనే పుస్తకాన్ని ప్రచురించిన వారు. బ్రిటిష్ ఇండియా చరిత్ర అనే పుస్తకాన్ని ప్రచురించినది option 3 James Mill. Next one, నీలిమందు పంట సాగుదారులు వారు సాగు చేసిన ప్రాంతాలను గురించి సరైన జతను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 4 పోర్చుగీసు వారు, బ్రెజిల్. నెక్స్ట్ వన్, బారక్పూర్లో తన సైనిక అధికారులపై దాడి చేసినందుకు గాను ఉరితీయబడిన యువ సైనికుడు ఎవరు? Answer option 4 Mangal Pandey. Next one, రాచరికం దైవదత్తమని రాజే సర్వస్వమనే సిద్ధాంతాన్ని ఖండించిన పుస్తకం ఏది? Answer option 1 Two Treatises of Government. Next one, Russia Brest Litovsk వద్ద శాంతి ఒప్పందం ఈ దేశంతో చేసుకుంది. Answer option 3 Germany.
నెక్స్ట్ వన్, ఒకే ప్రజ, ఒకే సామ్రాజ్యం, ఒకే నాయకుడు అనే నినాదాన్ని ఇచ్చినవారు? Answer option 2 Hitler. Next one, పోడు వ్యవసాయం యొక్క స్థానిక నామాలకు సంబంధించి సరైన దానిని ఎంపిక చేయండి. సో ఇక్కడ ఆప్షన్ 3 అనేది ఆన్సర్ అవుతుంది. ఆగ్నేయ ఆసియా ఇక్కడ ల్యాండింగ్ అని పిలుస్తారండి. ఏబి అనేవి సరైనవి కావు. నెక్స్ట్ వన్, రాన్ ఆఫ్ కచ్లో పశుపోషకులను ఇలా పిలుస్తారు. Answer option 1 Maldhari. Next one, napalm అనేది ఒక ప్రమాదకరమైన bomb. Answer option 1. Next one, 1953లో ఏర్పాటు చేసిన రాష్ట్రాల పునఃవ్యవస్థీకరణ సంఘంలో సభ్యులు కానివారు? Answer option 2 C Rajagopalachari. Next one, Bharatiya Lok Dal party ప్రధానంగా ఈ రాష్ట్రంలో పనిచేస్తూ ఉండేది? Answer option 3 Uttar Pradesh. Next one, 1984లో జరిగిన సంఘటనపై సిక్కులతో పాటు మొత్తం భారతదేశానికి క్షమాపణలు చెబుతున్నాను అన్నది ఎవరు? Answer option 3 Manmohan Singh. Next one, సింధులోయ నాగరికత కాలానికి సంబంధించిన పూసల తయారీ పరిశ్రమలు బయల్పడిన నగరాలు ఏవి? Answer option 2 Chanhudaro, Lothal. Next one, Bayyaram శాసనం వేయించినది? బయ్యారం శాసనాన్ని వేయించినది option 3 Mailamba. Next one, Badami చాళుక్యుల కాలంలో గ్రామాలకు రాజుకి మధ్య వారధిగా వ్యవహరించిన గ్రామాధికారిని ఇలా పిలిచేవారు? Answer option 1 Gamunda. Next one, నల్లమందు యుద్ధాలకు సంబంధించి సరికాని అంశం ఏది? సరికాని అంశం ఆప్షన్ 2 మొదటి నల్లమందు యుద్ధంలో చైనా గెలిచిన రెండవ నల్లమందు యుద్ధంలో చైనా పూర్తిగా ఓడిపోయిందనేది సరికాదు. ఈ యుద్ధాలు అనేవి చైనాకు బ్రిటన్ దేశాలకు మధ్య జరిగాయి. రెండవ నల్లమందు యుద్ధం అనేది పెకింగ్ సంధితో ముగిసింది. స్పెయిన్, హాలాండ్, ఇంగ్లాండ్ దేశాలు కాంటన్ రేవుగుండా వ్యాపారం కొనసాగించాయి.
నెక్స్ట్ వన్, ఐక్యరాజ్య సమితి చార్టర్ ఈ సమావేశంలో రూపొందించబడింది. Answer option 4, San Francisco. Video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.